మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం దాసారం గ్రామంలోని గోపయ్య సమేత Sri Lakshmi Tirupatamma దేవాలయంలో Sri Gopayya సమేత Tirupathamma తల్లి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. బ్రహ్మశ్రీ వేదమూర్తులు కొంకపాక రాధాకృష్ణమూర్తి శర్మ, చండీపీఠం మేలచెరువు వారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు అన్నవరపు నారాయణరెడ్డి, గ్రామ పెద్దల సహకారంతో ఈ కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై వేంచెట్టు చేసే గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, రక్షా సూత్రధారణ, యజ్ఞోపవీత ధారణ, పాద ప్రక్షాళన, జీలకర్ర బెల్లం, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ, తలంబ్రాలు వంటి క్రతువులను అర్చకులు వేదమంత్రాల నడుమ వైభవంగా నిర్వహించారు. అనంతరం అధిక సంఖ్యలో భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకొని అన్నదానంలో.
తానింద్రియావతః కురు.
సర్వమాయుర్పాసత.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం.
మమాగ్నే వర్చో విహవే.
ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశో.
పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి.
వేదాంత విద్యా నిశ్చితార్థ సన్యాసయోగ యతయ శుద్ధ సత్వా.
తే బ్రహ్మలోకే.
జాతే శ్రీ రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం. శుభ సావధాన సావధాన శ్రీనీన
Gopayya సమేత Sri Lakshmi Tirupatamma వివాహ సమయే.
ధ్రువమింద రాష్ట్రస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మహావజమధ్యే వర్తిన్యా మహానారాయణమాన ప్రజరాజశేషస్య సహస్ర ఫలాఫలమండల మండితే ఇంద్రాగ్ని యమ నివృత్తి వరుణవాయు కుబేరగీశాన అష్టదిక్పాలక బాలితే వలయాకార వలరేక్ష శరాసర్పర్తభిక్షీర జలార్ణవే విరాజితే జంబూక్ష సాగరముఖ పుష్కరాక్ష సప్తగర్భీపైర్దీపితే మహాసరోవాకార పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణ పార్శ్వే.
మహదీ.
Lakshmi Tirupatamma వారికి, Lakshmi Tirupatamma వారికి, గోపయ్య స్వామికి, గోపయ్య స్వామికి.
తీసుకోపోరా, తీసుకోపో బాబాయ్, తీసుకోపో. ఫోటోలు తీస్తున్నా బాబాయ్. ఓ రెండు ఫోటోలు తీసినాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది పేపర్ గీయడానికి తీస్తున్నా. తాత ఇది చూడే తాత.